Hi friends, welcome to the BR Farms. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం మన ఫామ్లో ఏం చిక్స్ ఉన్నాయి, ఏ పెట్టెలు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి అనేది జస్ట్ చూపిద్దామనేసి మాత్రమే చేస్తున్నా. సేల్స్ కాదు ఇది, మన ఫామ్లో ఉన్నాయి చూపించడానికి వీడియో తీయడం జరుగుతుంది. ఇవి చూశారు కదా, ఇవి 8 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. దీని మదరు తేలు కుట్టడం వల్ల చనిపోయింది. మదర్ లేకుండానే తిరుగుతున్నాయి. ఇంకొకటి ఉంది కానీ సీతా పిల్ల, అది కొంచెం సిక్కులో ఉందని కొంచెం దూరంగా పెట్టా, అంటే ఆమె ఏమన్నా ప్రాబ్లం ఉందేమని. ఇవి మన షెడ్లోనే ఉన్నాయి. ఇవి వచ్చేసి మళ్ళీ వేరే పిల్లలు, అదొక బ్యాచ్, ఈ మూడు ఒక బ్యాచ్. సీతా పుంజుపోయిన తర్వాత మళ్ళీ పుట్టినాయి ఇవి. చూడాలి, ఇందులో ఏమన్నా సీతా వస్తే దాన్ని బ్రేడర్గా ఉంచుదాం అనుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి ఒక 4 ఉన్నాయి. ఇందులో అయితే సీతాలు అయితే లేవు. చూడాలి, సేల్స్కి అయితే మనం అయితే పెట్టట్లేదు, ఓన్లీ మనం ఉంచుకుందాం అనేసి ప్రజెంట్ అయితే సేల్కి ఏం పెట్టలేదు. ఇది మన ఫ్రెండ్కి ఇచ్చాము, కావాలంటే చిన్నప్పుడే ఇచ్చాము. ఇదను ఇది ఒకటి, ఈ 2 పిల్లలు మన ఫ్రెండ్కి ఇచ్చాము. ఉన్న పెట్టలు ప్రజెంట్ ఇవి చూడండి, రసంగులు. ఇక్కడ ఒక కాగులు ఉంది, అక్కడ ఒక కాగి పెట్ట, ఇటు ఒకటి వెళ్ళింది. ఏది దీని బ్యాక్ సైడ్ ఉంది అనుకుంటా. చూడండి, మనం ఏంటంటే మనం మన సబ్స్క్రైబర్స్కి మన పెట్టలు చూపించుదాం, మన ఫామ్లో ఉన్నాయి ఏంటి అనేది చూపించడానికే ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. మన దగ్గర ప్రజెంటు ఒక టోటల్ పిల్లలు కాకుండా పెద్ద అయితే ఒక 15 అలా ఉంటాయి. అన్నీ రసంగ పెట్టలే, కన్నె పెట్టలు మనం ఉంచాము మన దగ్గర పెట్టలు చూస్తున్నారు కదా. అవి ఇక్కడ కాకి పెట్ట ఉంది, అదే బ్యాచ్ అది కాకి పెట్ట తిరుగుతుంది చూసారా. ఇవి బ్రేడరు, నెమలి బ్రేడరు, 4 kgs ఉంటుంది వెయిట్. మైలా పెట్ట మన ఫామ్లో ఫస్ట్ మైలా పెట్ట. దీని నుంచి ఒక మైలా పుంజు పిల్ల అయితే వచ్చింది. ఇంకో డేగ పెట్ట ఒకటి, ఇది హైదరాబాద్లో తెచ్చిన పెట్ట. ఇది గేరువా పెట్ట, ఇది హైదరాబాద్లో తెచ్చింది, రవివర్మ గారి దగ్గర తెచ్చింది. రవివర్మ గారి దగ్గర తెచ్చిన పెట్టలలో 1 2 మేబీ ఒక 3 ఉండొచ్చు. ఇది డేగ పెట్ట, ఇది కూడా రవివర్మ గారి దగ్గర తెచ్చింది. చూడండి పెట్ట ఎలా ఉందో.
ఇది మనది పాత లైను. సీన్ అని, Khammam సీన్ అని ఆయన పందెగాడు, ఆయన దగ్గర నుంచి లైన్లో ఇది. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇవే మన ఫామ్లో ఉన్నాయి. ఇంకో బ్రేడర్ ఉంది, దాన్ని కూడా చూపిస్తాను. ఇక్కడ కోడి పెట్ట ఒకటి ఉంది, పొదుగుతుంది ఇది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, పెరుగు క్రాస్ పెట్ట. పిల్లలు సమ్మర్లో కదా, పిల్లలు తీయలేదు. ఇంకో ఇది మన బ్రేడరు, కాకినాడ నుంచి తెచ్చాము కదా, అదే బ్రేడరు. నేను తీపిద్దాం అనుకుంటున్నా కానీ బ్రీడింగ్ తీపిలేకపోతున్నా. దీంతో ఒక్క పిల్ల తీపిద్దామని చూస్తున్నా. ఇది ఒక నాలుగు పిల్లలు ఉన్నాయి. ఇది నాలుగు పిల్లలు ఉన్నాయి. ఇవే ఫ్రెండ్స్ మన దగ్గర ఉన్నవి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సేల్స్కు మాత్రం ప్రజెంట్ లేవు బ్రదర్, సేల్స్కి పెట్టట్లేదు. మన ఫామ్లో తక్కువ ఉన్నాయి కాబట్టి సేల్స్కి పెట్టట్లేదు. ఇవి మన ఫ్రెండ్ 3 రోజులు నేను ఉంచమంటే ఉంచాము. ఇదొకటి, ఇదొకటి, అదొకటి. లాస్ట్ వీడియో పెట్టాం కదా, సేల్స్ వీడియో, వాళ్ళవే ఇవి. వెళ్తాయి నాకు తెలిసి, రేపు ఎల్లుండో ఇవి తీసుకెళ్తారు ఇవి. Thank you friends. Video నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.